కమిషన్ ఏజెంట్ అధిక వసూళ్లను అరికట్టాలి.
అరికట్టాలి.
మార్కెట్ కమిషన్ వసూలు చేస్తున్న లైసెన్సులను వెంటనే రైతులను దగా చేస్తున్న లైసెన్సులను వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రైతులు తీసుకొచ్చినటువంటి సరుకుకు అదన కమిషన్లు పెట్టుకున్న ఏజెంట్ల లైసెన్సులు వెంటనే రద్దు చేయాలి. అది అరికట్టాలి. దళారీ వ్యవస్థను వెంటనే. పేరుతో అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి ఏజెంట్లపై వెంటనే చర్యలు తీసుకోవాలి. కమిషన్ల పేరుతో రైతులను మోసం చేస్తున్న ఏజెంట్లపై వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. రైతులు మోసం చేస్తున్న కమిషన్ ఏజెంట్ల లైసెన్సులు వెంటనే రద్దు చేయాలి. కమిషన్ వసూలు పాల్పడుతున్నటువంటి ఏజెంట్ల లైసెన్స్ వెంటనే పోరాడతాం, పోరాడతాం, రైతాంగాన్ని కాపాడేంత వరకు.
రద్దు చేయాలి. పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం, రైతాంగాన్ని కాపాడేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
కాపాడాలి రైతులను వెంటనే. అరికట్టాలి అక్రమ వసూళ్లను.
అరికట్టాలి.
అరికట్టాలి అక్రమ వసూళ్లను.
అరికట్టాలి.
అరికట్టాలి రైతుల నుంచి.
రద్దు చేయాలి. రైతులకు మోసం చేస్తున్న ఏజెంట్ల లైసెన్స్ చేయాలి. రైతులకు మోసం చేస్తున్న ఏజెంట్ల లైసెన్స్లను వెంటనే అరికట్టాలి.
రద్దు చేయాలి.
అక్రమంగా వసూలు చేస్తున్న కమిషన్లు వెంటనే అరికట్టాలి.
అరికట్టాలి.
అక్రమంగా వసూలు చేస్తున్న కమిషన్లు వెంటనే అరికట్టాలి.
అరికట్టాలి.
రైతులకు మోసం
మార్కెట్ యార్డ్ అనేది ఈ జిల్లాలోనే ప్రథమ స్థానం ఉన్నటువంటి వేరుశనగ విక్రయాల్లో పేరుగాంచినటువంటి వ్యవసాయ మార్కెట్ నేడు ఈ యొక్క ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో అవినీతి రాజ్యమేలుతుంది. రాబందుల మాదిరి రైతులను పీక్కు తింటున్నటువంటి సంఘటన ఈ యొక్క మార్కెట్ యార్డ్లో జరుగుతున్నా, ఇంత పెద్ద దోపిడీ జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో కనీస అధికారులు వాటిని పట్టించుకోకపోవడం చాలా బాధాకర విషయం. ప్రధానంగా ఇవాళ సరుకు ఒక షాపు తీసుకొస్తే మరో షాప్తో, మరొక ఏజెంట్తో డబ్బులు ఇప్పిస్తూ తక్కుపట్టి విక్రయించినటువంటి తక్కుపట్టి ద్వారా 2 రూపాయలు నిబంధనలు ఉన్నప్పటికీ కూడా, కమిషన్ 100కి 2 రూపాయలు వసూలు చేయాలని నిబంధనలు ఉన్నప్పటికీ కూడా అందుకు విరుద్ధంగా పక్క షాప్ నుంచి 4 రూపాయలు కమిషన్ తీసుకుంటూ రైతులను ఆ వైపున మోసం చేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ వైపున ఆందోళన ఇవాళ మార్కెట్ యార్డ్ ముందు పూనుకోవడం జరుగుతుంది. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఇవాళ ఇవాళ జరిగినటువంటి సంవత్సర కాలంలో ఈ యొక్క మార్కెట్లో ఉత్పత్తి దాదాపు 1200 కోట్ల రూపాయలు వేరుశనగ ఉత్పత్తి విక్రయాలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే ద్వారా దాదాపు ఇక్కడ దాదాపు 12 కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంది. ప్రథమంగా ఏంటంటే ఇవాళ ఇతర ప్రాంతాల, సుదూర ప్రాంతాలు ఉన్నటువంటి రాయచూరు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రాంతం కానీ, మిగతా అనంతపురం జిల్లా, మన జిల్లా ఉన్నటువంటి వాళ్ళకు ట్రాక్టర్ ద్వారా, బొలెరో ద్వారా, ఇతర వెహికల్ ద్వారా వస్తున్నటువంటి ఆ యొక్క సరుకుకు సంబంధించి ఇక్కడ కొంతమంది దళారు వ్యవస్థని అడ్డు పెట్టుకుని ఆ యొక్క ఏజెంట్లు షాప్ ఒక సంచికి 10 రూపాయలతో పాటు 20 రూపాయలు ఇస్తాం, ఆ ఉత్పత్తులు మా షాపుకి ఇవ్వండి అని చెప్పి అనేక మంది ఉన్నటువంటి ట్రేడర్స్ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ ట్రేడర్స్ కానీ, అదేవిధంగా సాయి ట్రేడర్స్ కానీ, అదేవిధంగా అల్లిపీర ట్రేడర్స్ కానీ, వీరందరూ కూడా డ్రైవర్ సంబంధించి 10-20 రూపాయలు ఇస్తూ ఆ సరుకు అక్రమంగా షాపులు తీసుకోవడం జరుగుతుంది. ఈ వ్యవహారం రైతులకు ఏమాత్రం తెలియదు. రైతులు మోసం చేస్తున్నటువంటి విధానం పైన మేము తీవ్రంగా ఖండిస్తాం. అదే స్థాయిలో ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో ఇవాళ దళాల వ్యవస్థ ఉసిగొలిపి ఒత్తిన ఎగిసిపడుతున్నటువంటి తరుణంలోనే కనీసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీరేం చేస్తున్నారు, మీరు చోద్యం చేస్తున్నారు, మొత్తం మీద రైతుల ముందు మీరేం ఇవాళ ఏం అధికారిగా మీరు ఇవాళ పరిపాలన కొనసాగిస్తున్నారు అని చెప్పి ఇవాళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం. ప్రధానంగా ఇవాళ లైసెన్స్ లేకున్నట్టు దళారీ వ్యవస్థ ఉన్నటువంటి ఇదే విధంగా దేవేంద్ర వీళ్ళిద్దరికి కూడా లైసెన్స్ లేకున్నట్టు ఇక్కడ నిర్వహిస్తున్నారు. అంటే రైతులు తీసుకొచ్చిన సరుకును వాళ్ళు కొని ఇక్కడనే ఇంకో షాపుకు దళారీ వ్యవస్థకు అమ్ముతున్నారంటే రైతులకు ఇచ్చేది 10 రూపాయలు, వాళ్ళు అమ్మేది 15 రూపాయలు మాదిరిగా ఇవాళ రైతులను మోసం చేశారు. రైతులు దాదాపు 8 కాలం పాటు పనిచేసి తిని తిండగా పొలంలో ఉంటూ ఇవాళ వ్యవసాయం చేస్తూ వచ్చే సరుకును ఇవాళ దళారీ వ్యవస్థ కబలిస్తుందంటే అందుకు చాలా బాధ అనిపిస్తుంది. ఇవాళ ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు అన్ని విధాలుగా దగా చేస్తున్నారు. కాబట్టి ఈ దగా వ్యవస్థ నుంచి ఈ మార్కెట్ యార్డ్ ప్రక్షాళన చేయాలని చెప్పి డిమాండ్ తో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ మార్కెట్ యార్డ్ మీద ధర్నా చేపడుతున్నాం. ఇప్పటికైనా రైతుల జోలికి వస్తే రైతుల నుంచి అక్రమంగా వసూలు చేసినటువంటి పైన, రైతుల పైన కమిషన్ పైన దండుకున్నటువంటి దళారీ వ్యవస్థ పైన వెంటనే ఉక్కుపాదం మోపి వాళ్ళందరం కూడా అరెస్ట్ చేయించాలని చెప్పి వాళ్ళ సిపిఐగా డిమాండ్ చేస్తాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.